హాయ్ అందరికీ. ఏంటి స్టార్టింగ్లోనే గోల్డ్ షాప్ చూపిస్తుంది అనుకుంటున్నారా? మేమైతే ఇప్పుడు కొత్తగా అయితే gold scheme కట్టడానికైతే లలిత జ్యువెలరీకి అయితే వచ్చాము. ఈ వీడియో ఎలా ఉంటుంది ఏంటి అన్నది నేను మొత్తం మీకు ఇంటికి వెళ్ళాక ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. సో వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుందనమాట. వీడియో ఎండ్ వరకు అయితే చూసేయండి. అలాగే నేను ఇంటికి వెళ్ళాక దాని గురించి మొత్తం అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మాకైతే ఇక్కడ రాగానే మొత్తం కూర్చోబెట్టి అయితే ఎక్స్ప్లెయిన్ చేసేసారు. స్కీమ్ కట్ అయితే ఇంటికి వచ్చాము.
gold scheme ఎలా కట్టుకోవాలి ఏంటి, నేను ఎలా కడుతున్నాను, దాని గురించి అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. సో మేమైతే లలిత జ్యువెలరీలో అయితే కడుతున్నాము. మీలో ఎంతమంది కడుతున్నారు అన్నది gold scheme comment సెక్షన్లో కమెంట్ చేయండి. సో దీని గురించి అయితే నేను మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. ఎవరికైనా కట్టాలనుకునే వాళ్ళకైతే యూజ్ అవుతుంది. అలాగే మనం మంత్లీ మంత్లీ ఇంత సేవ్ చేస్తున్నామని ఒక పేరు అయినా సరే ఉంటుంది కదా. సో అట్లా మంత్లీ మనం 1000 నుంచి ఎంత మీకు చేతనైనంత 1000 ఆర్ 1500 అంత అట్లా ఎంతైనా సరే 1000 కట్టినా సరే మనం మంత్లీ 1000 సేవ్ చేస్తున్నట్లేనమాట. సో అలా ఎవరైనా సేవింగ్స్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు మనము గోల్డ్ ఏంటంటే ఎప్పటికైనా కన్ఫామ్గా అయితే తీసేసుకోవాలన్నమాట. సో అదేంటంటే మొత్తం మనీ ఒకేసారి కట్టుకొని తీసుకుందామన్నా అప్పుడు మనకి మనీ ఉంటాయి లేదు. సో ఇవైతే చాలా వర్కౌట్ అవుతుందన్నమాట ఈ gold scheme అనేది. సో దీని గురించి అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎలా ఉంటుంది ఏంటి అసలు దీని గురించి ఏంటి అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేసేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి.
ఫస్ట్ అయితే మనీ సేవింగ్స్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు అసలు మనీ సేవింగ్స్ ఎలా చేయాలి? కొంతమంది దగ్గర మనీ ఉంటాయి, మనం అవి వేరే వాళ్ళకి ఇస్తూ ఉంటాము. I mean ఏంటంటే ఇంట్రెస్ట్గా అవి వస్తాయి, లేకపోతే మిస్ అయిపోతాయి. సో ఇట్లా చాలా బాధలు పడుతూ ఉంటాం కదా. సో మనీ సేవింగ్స్ ఈ gold scheme కట్టుకోవడం అయితే చాలా బెనిఫిట్ అని నాకైతే అనిపించింది. సో మేము అందుకని అదే ప్లాన్లో అయితే ఉన్నామన్నమాట. మీకైతే నేను ఇప్పుడు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మేమైతే ఫస్ట్ మంత్కి 5000 అయితే కట్టేశాను అనమాట. ఈ 5000 ఏంటి అంటే మంత్లీ మనకి తోచినంత కట్టేసుకోవచ్చు అనమాట. మనకి వచ్చేదాన్ని బట్టి, మనకి మిగిలేదాన్ని బట్టి. నేను కట్టిన రోజు గోల్డ్ రేటు 6765 ఉందన్నమాట 1 గ్రాము. సో 1 గ్రామ్ అలా ఉంది. నేనైతే ఒక 5000 అయితే కట్టుకున్నాను. ఆ 5000కి నేను కట్టిన రోజు నాకు గోల్డ్ ఎంతైతే వస్తుంది అన్నది అక్కడ పక్కన వేశారనమాట. చూసారా, 739 మిల్లీగ్రామ్స్ అయితే నాకు వస్తుంది అనమాట. సో మనకి ఇంకా పెరిగినా తగ్గినా మనకైతే సంబంధం లేదు. ఇప్పుడు మనకు అక్కడైతే ఎంతైతే రాశారో, మనం కట్టిన రోజు గోల్డ్ ఎంత ఉంది, అక్కడ 5000కి ఎంతైతే వస్తుంది అని మాత్రం రాశారు. ఈ స్కీమ్ ఏంటి అంటే 11 మంత్స్ అయితే కట్టుకోవాలన్నమాట. మనము మంత్లీ మంత్లీ కట్టే స్కీమ్స్ ఉంటాయి, కొన్ని మొత్తం ఒకేసారి కట్టే స్కీమ్స్ ఉంటాయి. సో మనం సేవింగ్స్ మంత్లీ మంత్లీ ఇంత చేయాలి అనుకున్నప్పుడు సో మంత్లీ మంత్లీ స్కీమ్ కట్టుకోవడం చాలా బెటర్ అని నాకైతే అనిపించింది. అలా 5000 కడితే మాకు ఆ రోజు 739 మిల్లీగ్రామ్స్ అయితే వచ్చిందనమాట. ఆ రోజు ఉన్న రేటు ప్రకారం, ఆ రోజు గోల్డ్ ఎంతైతే ఉందో దాని ప్రకారం అయితే నాకు 739 మిల్లీగ్రామ్స్ వచ్చింది నేను కట్టిన 5000కి. అలా మంత్లీ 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 మనం పే చేస్తూ ఉంటాం కదా. ఈ మంత్ మళ్ళీ మనం నెక్స్ట్ మంత్ అయితే ఎంత కడతామో నెక్స్ట్ 5000 అయితే ఫిక్స్ అయిపోవాలన్నమాట. సో మనము ఎంత కట్టాలి ఏంటి అన్నది మాత్రం ఆ రోజే ఫిక్స్ అయిపోవాలి. ఒక 10,000 అయితే 10,000, 5,000 అయితే 5,000, 1,000 అయితే 1,000, 1,500 ఏదైనా సరే ఆ రోజు ఫిక్స్ అయిపోయి అదే 11 మంత్స్ కంటిన్యూ చేసేసుకోవాలన్నమాట. సో మేము అది కూడా అడిగాము, ఎప్పుడైనా ఒక మంత్ ఎక్స్ట్రా ఉంటే కట్టేసుకోవచ్చా అని అట్లా అడిగాము. లేదు, మీరు ఏదైనా సరే ఆ రోజు కట్టే రోజు ఆ మంత్ ఫిక్స్ అయిపోయి అదే కంటిన్యూ అవ్వాలి. 11 మంత్స్ తగ్గటానికి ఉండొద్దు, పెంచడానికి ఉండదు, ఇంకా అదే ఫిక్స్ అయిపోవాలి అని అయితే చెప్పారనమాట. సో మీరు కరెక్ట్ టైంకి ఈ టైంకి కట్టాలని కూడా ఏం లేదు. ఈ మంత్లో ఇప్పుడు కట్టారు కదా, నెక్స్ట్ మంత్ మొత్తంలో ఫస్ట్ నుంచి 31st వరకు మీకు కుదిరినప్పుడు మీ దగ్గర ఉన్నప్పుడు కట్టుకోవచ్చు. అది కూడా వచ్చి డైరెక్ట్గా ఇక్కడే వచ్చి కట్టాలి అని లేదు. ఫస్ట్ టైం వచ్చి ఫస్ట్ మంత్లో వచ్చి కొత్తగా జాయిన్ అవ్వాలనుకుంటే ఇక్కడికి వచ్చి కట్టేస్తే మేము ఎక్స్ప్లెయిన్ చేసి మొత్తం మీకు చూపించి ఒక కార్డ్ అయితే ఇస్తాము. ఇంకా అది తీసుకొని వెళ్ళి నెక్స్ట్ టైం నుంచి మనము లలిత జ్యువెలరీ అంటే ఏమి ఎక్కడ కడితే ఎక్కడ, జోయాలుక్కాస్, మలబారు ఎక్కడ కడితే అక్కడ ఇంకా మనం ఒక యాప్ అయితే డౌన్లోడ్ చేసుకొని అక్కడ నుంచి అయితే కట్టేయాలన్నమాట. సో అలానైతే చెప్పారు. మేము అందుకని చెప్పేసి ఫస్ట్ టైం అయితే వెళ్ళాను. ఇక్కడైతే చూసారా, మాకు జిరాక్స్ అయితే ఇచ్చారనమాట. ఈ మంత్ ఇంత కట్టాము, సో దానికి 739 గ్రామ్స్ వచ్చింది, 5000 అమౌంట్ కట్టాము అని అలా మొత్తం రాశారు. మనకి ప్రతి మంత్ అక్కడ అట్లా వేసి ఇస్తూ ఉంటారనమాట. సో నీకు 11 మంత్సే కట్టాలి అని అయితే ఏం లేదనమాట. నీకు మధ్యలో కావాలి అనుకుంటే కట్టేసుకోవచ్చు, మనం మధ్యలో తీసేసుకోవచ్చు గోల్డ్. సో మనీ అయితే ఖచ్చితంగా అయితే ఇవ్వరు, గోల్డ్ ఐటెం అయితే కన్ఫామ్గా తీసుకోవాలి. మనం 3 మంత్స్కి కావాలనుకో 3 మంత్స్కి తీసేసుకోవచ్చు గోల్డ్ అన్నది. కానీ మనం కట్టినంత వరకు ఇప్పుడు 3 మంత్స్కి అనుకో ఒక 15,000 కడతాం మనము. ఆ 15,000కి మాత్రమే వేస్టేజ్ ఉండదన్నమాట. నెక్స్ట్ ఎక్స్ట్రా వేసుకునే అమౌంట్కి మళ్ళీ వేస్టేజ్ ఉంటుందన్నమాట. ఆ 15,000కి మనకి ఎంత గోల్డ్ అయితే వస్తుందో ఆ గోల్డ్ వరకు అయితే మనకి వేస్టేజ్ అవి అయితే ఉండవన్నమాట. సో అలా అది కూడా ఏంటి, 11 మంత్స్ కట్టుకుంటే 11 మంత్స్కి మనకు వచ్చే గోల్డ్కి 100% వేస్టేజ్ అనేది ఉండదన్నమాట. సో మనం మధ్యలోనే కావాలి 3 మంత్స్కి అయితే 30% అనమాట. అట్లా నీకు 7 మంత్స్కి అయితే 50%, ఇంకా తర్వాత అయితే 70%, అట్లా అంత 30% మాత్రమే వేస్టేజ్ తీసేస్తారనమాట. సో అదే మనము ఫైనల్ వరకు 11 మంత్స్ అయితే కట్టేసుకున్నాం అనుకో, 100% వేస్టేజ్ అయితే మనకి వేయకుండా సో మనకి డైరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూశారు కదా, 1000 నుంచి 25,000 వరకు అయితే మనం కట్టేసుకోవచ్చు. ఇక్కడ మంత్లీ 2500 కడితే ఎలా వస్తుంది, అమౌంట్ ఎంత వస్తుంది, గోల్డ్ ఎంత వస్తుంది అన్నట్లుగా ఇక్కడైతే రాశారనమాట. సో అది మీ ఇష్టము, ఎంత వస్తుంది, ఎంత కట్టుకోవాలి ఏంటి అన్నది. మనకైతే మంత్లీ మంత్లీ సరే మనకి పెరిగినా తరిగినా గోల్డ్ కాస్ట్ అయితే మనకైతే సంబంధం లేదు అనమాట. మనం కట్టే రోజు మనం ఇంకా ఆన్లైన్లో చూసుకొని కట్టుకోవచ్చు అనమాట. సో ఈరోజు గోల్డ్ రేట్ ఎంత ఉంది, ఒకవేళ కొంచెం తగ్గినట్టు అనిపిస్తే ఈరోజు పే చేసేసుకోవడమే. మనం ఒక మంత్ మొత్తం టైం ఉంటుంది కాబట్టి ఆ మంత్లో ఈరోజు కొంచెం ఎక్కువ ఉంది, రేపు చూద్దాం, రేపు కొంచెం తగ్గింది అనుకో, ఆ తగ్గిన రోజు తీసుకున్నాం అనుకో, ఆ తగ్గినట్లుగానే మనకి ఆ రోజే మనం కట్టిన కాస్ట్కి మనం కట్టిన రోజు ఎంతైతే గోల్డ్ ఉంటుందో ఆ గోల్డ్ మనకి అమౌంట్కి వచ్చేస్తుంది అనమాట. సో మనం మంత్లీ మంత్లీ ఎంతైతే కడతామో ఆ కట్టిన రోజు గోల్డ్ రేట్ ఎంత ఉందో దానికి ఎంత వస్తుంది అనేది ఆ రోజే మనకి ఫిక్స్ అయిపోతుంది అనమాట. సో మనం 11 మంత్స్ తర్వాత తీసుకోవాలన్నా సరే ఆ రోజు కాస్ట్తో మనకైతే అవసరం లేదు. ఆ రోజు కట్టిన మంత్ది మాత్రమే మనకు ఆ రోజు కాస్ట్లో వస్తుంది. మిగిలిన ముందు రోజులన్నీ కట్టినవి ఏంటంటే మనం కట్టిన రోజు ఎంత ఉంది, సో దానికి ఎంత వస్తుంది అది వేసేస్తూనే ఉంటారనమాట. నీకు మంత్లీ మంత్లీ నువ్వు కట్టిన దానికి నీకు వచ్చే గోల్డ్ పక్కన వేసేస్తారు కాబట్టి ఈ ప్రకారమే నీకు నువ్వు కట్టిన ఈ మంత్లో ఇంత ఉంది కాబట్టి ఆ రోజు మనం తీసుకునే దాంట్లో ఈ మంత్ బిల్ యాడ్ అయిపోతుంది అనమాట. సో ఆ రోజు ఉన్న కాస్ట్తో మనకైతే సంబంధం లేదు. సో ఇదైతే గుర్తుపెట్టేసుకోవాలి. కొంతమంది ఏంటంటే తెలియని వాళ్ళు మనం ఇప్పుడు కట్టుకుంటే మనం తీసుకునే టైంకి బాగా పెరిగిపోతుంది కదా, సో మనకు అంత యూజ్ ఏముంటుంది అని అయితే అనుకుంటారనమాట. సో వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. అంటే ఇప్పటి వరకు కట్టని వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, అట్లా సేవింగ్స్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు, వాళ్ళకి నేను ఇట్లా క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. మంత్లీ మంత్లీ మనం కట్టుకున్న రోజు ఎంతైతే ఉంటుందో అంత గోల్డ్ అయితే మనకి యాడ్ అయిపోతుంది. సో మనకి పెరిగినా తరిగినా అసలు మనకి ఇంకా మనకైతే సంబంధం ఉండదన్నమాట. సో మనం తీసుకునే రోజు ఇప్పుడు మేము మంత్లీ 5000 కడితే 11 మంత్స్కి ఇప్పుడు మేము కట్టిన రోజు ఉన్న గోల్డ్ కాస్ట్ ప్రకారము మాకైతే 8 గ్రామ్స్ వరకు వస్తుంది అని అయితే చెప్పారు. సో 50,000 అయితే అవుతుందన్నమాట. ఆ 50,000కి మాత్రం ఆ 50,000కి మనం తీసుకునే గోల్డ్కి 100% వేస్టేజ్ అయితే ఉండదన్నమాట. సో తర్వాత మనకి 50,000కి ఏం రాదు, మనం ఇంకొంచెం ఎక్కువ కాస్ట్ పెట్టుకొని వేరే గోల్డ్ వేరేది ఏదైనా తీసుకోవాలి అనుకో, మిగిలిన వాటికైతే పడుతుందన్నమాట. ఈ 50,000 వరకు అయితే మనం ఎంత అయితే ఈ 11 మంత్స్కి కడతామో అంతవరకు అయితే వేస్టేజెస్ అవైతే ఉండవన్నమాట. సో మనం ఎక్స్ట్రా అమౌంట్ వేసుకొని తీసుకుంటాం కదా, మళ్ళీ దానికైతే ఉంటుందన్నమాట. సో మాకైతే 8 గ్రామ్స్ అయితే వస్తుంది ఆ రోజు ఉన్న ప్రకారము అని చెప్పి అయితే చెప్పారు. సో మనకు అదే కాస్ట్ ఉంటుందని అయితే మనం అనుకోలేం కదా, మంత్లీ మంత్లీ పెరుగుతుంటుంది, తరుగుతూ ఉంటుంది. ఒకవేళ పెరుగుతూ ఉందనుకో మనకి గ్రామ్స్ అనేవి ఒక 7 గ్రామ్స్ అలా అవుతుందన్నమాట. సో తగ్గుతూ ఉందనుకో మనకి గ్రామ్స్ అనేవి 9 గ్రామ్స్ 10 గ్రామ్స్ అలా పెరుగుతూ ఉంటుంది 11 మంత్స్కి. అలా 11 మంత్స్ అయిపోయాక 1 మంత్ టైం ఇస్తారు. ఆ టైంలో మనమైతే ఏదో ఒకటి సెలెక్ట్ చేసేసుకొని తీసేసుకోవచ్చు అనమాట. సో స్కీమ్ అయితే చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం ఇప్పుడే కడుతున్నాను అనమాట. సో చాలామంది చెప్పారు ఇలా కట్టుకుంటున్నాము, చాలా సేవింగ్స్ అయిపోతున్నాయి, ఇట్లా గోల్డ్ కూడా తీసుకుంటున్నట్టు అట్లా మొత్తం వస్తుంది, చాలా బాగా నచ్చిద్ది అని చెప్పారు. సో నేను కూడా ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఫైనల్గా ఇప్పుడైతే కట్టాను. సో మేమైతే చందానగర్లో ఉంటాం కాబట్టి అక్కడ కట్టుకుంటున్నాము. సో మళ్ళీ మీకు ఇది డౌట్ కూడా రావచ్చు, మళ్ళీ మనం మారిపోతాం కదా, మళ్ళీ వేరే చోటుకి వెళ్తాం కదా, మన అడ్రస్ ఇక్కడ ఉంటుంది కదా అని చెప్పేసి. సో అలాంటి బాధ అయితే ఏమీ లేదనమాట. ఎక్కడికి వెళ్ళినా సరే, ఎక్కడ లలిత జ్యువెలరీస్లో అయినా సరే, మీరు ఎక్కడ కడితే అక్కడ. సో మీరు ఇక్కడ మలబార్లో కడితే మీరు వెళ్ళిన చోట మలబార్లో ఎక్కడైనా సరే తీసేసుకోవచ్చు అనమాట. మన లిస్టు అన్నీ వాళ్ళకు ఉంటాయి కాబట్టి సో ఎక్కడికి వెళ్ళినా సరే తీసుకోవచ్చు, ఏ ఏరియా మారినా సరే మనకైతే ఇబ్బందే లేదనమాట. ఒకవేళ మీరు చాలా తక్కువ అమౌంట్ కట్టుకుంటున్నారనుకో, సపోజ్ ఒక 1000 కట్టుకుంటున్నారనుకోండి, 1000కి 11 మంత్స్కి చాలా తక్కువ అమౌంట్ అవుతుంది కదా. సో అంత తక్కువ అమౌంట్కి మనకి గోల్డ్ అనేది ఏమీ రావన్నమాట. సో ఎందుకంటే గోల్డ్ రేటు చాలా ఎక్కువగా ఉంది కాబట్టి అంత తక్కువ అమౌంట్కి అయితే ఏది రాదు మనకి. అలా సో ఏమి రావట్లేదు కదా, ఏమి రాదేమో అని అయితే ఏమీ కంగారు పడాల్సిన అవసరం అయితే లేదనమాట. సో ఏంటంటే ఆ స్కీమ్ అలానే ఉంచేసుకొని మనం ఇంకో స్కీమ్ అయితే స్టార్ట్ చేసుకొని, అంటే మళ్ళీ ఫస్ట్ మంత్ నుంచి అది ఎక్కడికి పోవన్నమాట. వాళ్ళే మీకు చెప్తారు, మనకి వద్దనుకుంటే మళ్ళీ ఏం చేయొచ్చు అని అడిగితే చెప్తారనమాట. సో ఆ స్కీమ్ అలానే ఉంచేసుకొని మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసి 11 మంత్స్ వరకు కట్టేశాక తర్వాత ఈ స్కీము ఆ స్కీము రెండు కలిపేసి అప్పుడు మీకు ఏదైనా అమౌంట్ వస్తుంది అని, అంటే ఏమైనా గోల్డ్ వస్తుంది అనిపిస్తే తీసేసుకోవచ్చు అనమాట. లేదు ఎంత వస్తే అంత మేము ఫస్ట్ ఇయర్లోనే ఫస్ట్ సారి కట్టిన దాంట్లోనే తీసేసుకుంటాము అంటే తీసేసుకోవచ్చు, మన ఎక్స్ట్రా మనీ వేసుకొని. మనం ఎక్స్ట్రా వేసుకున్న దానికి ఏంటి అంటే మనం కట్టినంత వరకే వేస్టేజ్ అయితే 100% ఉండదన్నమాట. అది కూడా ఏంటి 11 మంత్స్ ఉంటే, మళ్ళీ మధ్యలోనే తీసేసుకుంటే మనకి మొత్తం 100% వేస్టేజ్ అయితే కాదనమాట. సో 50% 30% అలా మాత్రమే తీసేస్తారు. సో ఇంకా మనకి ఒక 11 మంత్స్కి మనం కట్టిన అమౌంట్కి గోల్డ్ రాలేదు అనుకోండి, ఇంకొక స్కీమ్ స్టార్ట్ చేసుకొని ఇంకొక స్కీమ్ కట్టుకొని అలా 2 స్కీమ్స్ అయిపోయాకైతే తీసేసుకోవచ్చు అనమాట. సో ఇవేంటంటే ఈ పెద్ద పెద్ద లలిత జ్యువెలరీ, మలబారు, జాయ్ ఇలాంటి పెద్ద పెద్దవి కాబట్టి సో మనం ఎక్కడికి పోతాయన్న భయం అయితే ఉండదు, పెద్ద పెద్దవి కాబట్టి అలాంటి ఇబ్బంది అయితే ఏమి ఉండదన్నమాట. ఇంకొక స్కీమ్ కట్టేసుకొని చేసుకోవచ్చు అనమాట. సో లలితలో అయితే ప్రాసెస్ ఇలా ఉందన్నమాట. సో మీలో ఎంతమంది స్కీమ్ కడుతున్నారు, అన్నది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీరు ఎక్కడ కడుతున్నారో అక్కడ ఎలా ఉంది అన్నది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో నాకైతే చాలా బెటర్ అనిపించింది. నేను కూడా ఇప్పుడే స్టార్ట్ చేశాను అనమాట. సో మనం ఇంక ఇది 11 మంత్స్ తర్వాత గోల్డ్ తీసేసుకొని ఆ తర్వాత కూడా మళ్ళీ సేవింగ్స్ మళ్ళీ స్టార్ట్ చేయొచ్చు అనమాట. గోల్డ్ తీసేసుకున్నాము, మళ్ళీ ఇంకొక స్కీము మళ్ళీ ఫస్ట్ నుంచి 11 మంత్స్ కట్టేసుకొని అప్పుడు ఒక గోల్డ్ తీసుకొని, సో అలా అనమాట. ఈ సేవింగ్స్ అసలు ఆపకుండా అట్లా కంటిన్యూనే చేస్తూనే ఉండొచ్చు అనమాట. ఎందుకంటే ఎప్పటికైనా సరే మన పిల్లలకైనా మనకైనా గోల్డ్ అనేది చాలా యూజ్ అవుతుంది. సో అలా కాకపోయినా గోల్డ్ ఉంటే ఎప్పుడైనా మనకి మనీ అవసరం వచ్చినప్పుడైనా సరే అవి బ్యాంకుల్లో పెట్టుకొని మనీ తీసుకొని మనమైతే వాడేసుకోవచ్చు అనమాట. సో గోల్డ్ తీసుకోవడం వల్ల యూజే ఉంటుంది కానీ అసలు లాస్ అయితే ఉండదనమాట. సో ఎప్పుడైనా మన దగ్గర మనీ సేవింగ్స్ చేసుకొని ఎప్పుడైనా సరే ఇట్లా గోల్డ్కా లేకపోతే భూములు కొనడానికా అన్నదానికే ఎక్కువ ప్రిఫర్ ఇవ్వడం చాలా మంచిదనమాట. సో ఎప్పుడైనా అవే మనల్ని కాపాడుతాయి, గోల్డ్ కానీ భూములు కానీ. గోల్డ్ అలాంటివి బ్యాంకులో పెట్టుకొని మనం మనీ తెచ్చుకొని యూజ్ చేసుకోవచ్చు, భూములైనా సరే అంతేనమాట. సో ఇలా అనమాట మనీ సేవింగ్స్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఇలా చేయడం చాలా బెటర్ అని అయితే నాకు అనిపించింది. నా ఒపీనియన్ ఇది. మీరేమంటారు అన్నది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో వీడియో కూడా ఇంతటితో అయితే ఎండ్ చేసేస్తున్నాను అనమాట. నా వీడియో మీ అందరికీ నచ్చింది అని అయితే నేను అనుకుంటున్నాను. వీడియో అయితే అదనమాట. సో వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేస్తుంటేనే మన వీడియో ఇంకొంతమందికి ఫార్వర్డ్ అయిపోతుందన్నమాట. సో చూసిన వాళ్ళు ఎవరైనా సరే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దనమాట.
చూసారు కదా వీడియో. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. అలాగే మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.